Praise Lord. ఈరోజు దేవుని యొక్క దినవాగ్దానం గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనం. క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నాడు కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి. క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేసి మనకి ఒక ఆయన రక్తము కార్చి ప్రాణం పెట్టి ఆ సిలువలో మన కొరకు త్యాగం చేసినటువంటి ఆ త్యాగం ద్వారా పాపమనే శాపమనే ఈ లోకమనే ఈ అధికారి యొక్క ముళ్ళును విరిచి ఆధిపత్యాన్ని తలని చితక తొక్కి మనకి స్వతంత్రం ఇచ్చాడు. ఆ స్వతంత్రాన్ని మనం పొందుకొని దేవునిలో ముందుకు సాగుదాం. గ్రీసు దేశస్థుడని, ఎవరో యూదుడని భేదము లేదు, కానీ స్త్రీ అని పురుషుడని భేదం లేదు. అందరము ఈ క్రీస్తునందు ఏకమై ఉన్నాం. మనము స్వతంత్రులమై ఉండాలి. స్వతంత్రులుగా జీవిద్దాం. ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మీ అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే తెలియజేస్తూ వందనాలు, అందరికీ వందనాలు. ఈ స్వతంత్రం మనందరం పంచుకుందాం. క్రీస్తు మనకు అనుగ్రహించిన ఈ స్వాతంత్ర్యాన్ని అందరికీ పంచుదాం. అందరితో సమాధానము, నెమ్మది, ఐక్యత కలిగి జీవిద్దాం. అట్టి కృపా దేవాదేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.